ఒక పక్క నవ్యాంధ్రకు భారీగా పెట్టుబడుల ఆకర్షణ, మరోపక్క యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన ధ్యేయంగా రాష్ట్ర మంత్రి టీడీపీ యువనేత నారా లోకేష్ ముందుకెళ్తున్నారని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఇదే లక్ష్యంతో రాష్ట్ర ప్రజలందరికీ నారా లోకేష్ మరిన్ని మేళ్లు చేకూర్చాలని ఆయన ఆకాంక్షించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని టీడీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. అందులో భాగంగా స్థానిక పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో మొత్తం 11 మంది చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. వ్యాపారులకు తన సొంత నిధులతో సమకూర్చిన తోపుడు బండ్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే బడేటి చంటి వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఆయన స్ఫూర్తితోనే సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు స్పష్టం చేసిన ఎమ్మెల్యే చంటి లక్షలాది ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా లోకేష్ పరిశ్రమిస్తున్నారని వెల్లడించారు. కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, ఏలూరు నగర్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, పూజారి నిరంజన్, జంపా సూర్యనారాయణ, వీరమాచినేని చందు, రెడ్డి ఈశ్వరరావు, సిరిశెట్టి నారాయణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఏం చేయలే. ఇప్పటికి మీకు ఇచ్చిన 10 పళ్ళతో కలిపి 70 పళ్ళు అయింది. మీ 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 కాళ్ళ మీద మీరు నిలబడాలనే ఉద్దేశంతో అస్వస్థత గురై ఉన్నారా?
లేదులేండి, జ్వరం సార్.
జ్వరం.
అందుకని కో ఇన్ఛార్జ్గా నన్ను
మళ్ళీ ఇవ్వలేదంటాడు మళ్ళీ మీ వాడని వేరంగా చేస్తా.
లేదండి.
నువ్వేంటి చేసేది? గాజులు ఉంటుంది. జంపా సూరి కరెక్ట్ టైంకి వచ్చాడు.
ఎమ్మెల్యే చంటి గారికి.
మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు నారా లోకేష్ గారి 43వ జన్మదిన సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఏదైతే యువగళం ద్వారా మరి 20 లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తానని చెప్పి దాన్ని ఒక పట్టుదలతో తీసుకుని 20 లక్షల ఉద్యోగాలు కాదు, 5 సంవత్సరాల్లో 50 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా మరి ప్రతి చోటకి కూడా వెళ్ళి మరి పెట్టుబడులు ఆకర్షించడంలో ఏ విధంగా అయితే సక్సెస్ అయ్యారో ముందు ముందు కూడా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం అదే విధంగా పనిచేయటానికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్ళు లోకేష్ బాబు జీవించి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో అది స్ఫూర్తి మమ్మల్ని ఏదైతే లోకేష్ బాబు గారు నింపారో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఒక ఉద్దేశంతో మరి ఏదైతే ప్రతి 2 నెలలకు ఒకసారి మరి ఏదైతే తోపుడు బళ్ళు కానీ, వీల్ చైర్లు కానీ, హీరింగ్ ఎయిడ్స్ కానీ అన్నీ ఏదైతే ఇస్తున్నామో అందులో భాగంగానే ఈ 43వ జన్మదిన సందర్భంగా మరి 10 తోపుడు బళ్ళని వాళ్ళందరికీ కూడా ఎవరైతే మా ఆఫీస్లో ఆల్రెడీ నోట్ చేయించుకున్నారో ఆ 10 మందికి కూడా ఇవాళ పుట్టినరోజు సందర్భంగా, లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి అందించడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి చేస్తుంది పనులు అనేది ప్రజలందరూ కూడా చూడాలనే ఉద్దేశంతో గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలాగుందనేది వాళ్ళందరూ కూడా గమనించాలి. ప్రజలు ప్రజలలోకి తీసుకెళ్లాల్సిన విషయాల్ని వాళ్ళే తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి నెల కూడా మరి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేరువుగా మరి నాయకులు ఉంటున్నాం. దాన్ని కూడా ప్రజలందరూ కూడా గుర్తించాలని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి లోకేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.